మాగుంట రాఘవరెడ్డి గారు వారి నాన్నగారు ఎంపీగా పోటీ చేస్తున్న సందర్భంలో తండ్రికి వారసుడుగా తండ్రి తరఫున ఎన్నికల కార్యక్రమం చేస్తూ పార్లమెంట్లో తను యువ నాయకుడిగా ఆయన తరఫున తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేస్తున్న సోదరుడు రాఘవరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. ఇక్కడున్న నేతలందరూ ఏదో ఒకటి చెప్పుకుంటా పోయినారు, బీసీలకి ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పి. మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే అవన్నీ తీసుకొచ్చి మీకు చేసే బాధ్యత మాది. మీరు కానీ తప్పు చేసి వేరే పార్టీకి ఓటేస్తే ఇప్పుడున్న పరిస్థితి అదే రకంగా కంటిన్యూ అవుతుంది. మీరు మారాలి, మీ బతుకులు మారాలి, మీరు ముందుకు అడుగేయాలి అని అంటే మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. తెలుగుదేశం పార్టీ అనేది అందరినీ కలుపుకొని పోతుంది. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు కూడా కలుపుకొని పోతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అదే ఉత్సాహం ఉండాలి. మే 13th power star గారిని మీరు అక్కడ చూడాలంటే, ఎమ్మెల్యేగా మీరు చూడాలంటే, chandrababu naidu గారిని మీరు సీఎంగా చూడాలంటే మే 13వ తేదీ ఇదే ఉత్సాహంతో మీరొక్కరే కాదు, మీరు ఒక 100 మందికి చెప్పి 100 మందికి ఓటు ఇచ్చాలి. ఎక్కడ తగ్గకూడదు, ఎక్కడ తగ్గేది లేదు. దర్శి అనేది ఏప్రిల్ 4వ తేదీ చూసాము. అక్కడి నుంచి లోపల స్వాగతం పలికింది. 3.5 గంట సేపు పట్టింది లోపలికి వచ్చేదానికి. మేము గంట సేపు పడుతుంది అనుకున్నాం, కానీ 3.5 గంట సేపు పట్టింది. మీటింగ్ ఏ జరగలేదు, అరుపులు ఎవ్వరు చెప్పింది వినపడలేదు. ఆ ఉత్సాహం అదే ఇంకో నెల రోజులు కంటిన్యూ అవ్వాలి. మీరు గొట్టిపాటి లక్ష్మి గారిని మీరు ఎమ్మెల్యేగా చూడాలనుకుంటే ఉత్సాహం చేయాలి. మా నాన్నగారు కూడా 30 సంవత్సరాలుగా మీకు సేవ చేసుకుంటూ పోయినారు. అదే విధంగా మాగుంట కుటుంబం ఇంకొక 30 సంవత్సరాలు మా నాన్న నేను ఉండి మీకు సేవ చేసుకుంటాం. ఇంకెవ్వరు లేరు. ఇన్ని రోజులు సేవ చేసుకుని పోయే కుటుంబం ఎక్కడ మీకైనా కనపడుతుందా? మేమున్నాం మీకు, మీ వెంట మేమున్నాం, లక్ష్మి గారి వెంట మేమున్నాము.
క్యాండిడేట్ ఎవరికి తెలియదు, ఏమి తెలియదు అని అనుకోబాకండి. మేము వెనకుండి నడిపిస్తాము, మీరు ముందుండి మీరు గెలిపించుకోవాలి. నేను కిందకు వస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లక్ష్మీ గారి వెంట మేము ఉన్నాము, మీరు ముందుండి మీరు గెలిపించుకోండి. దర్శి 10 సంవత్సరాల్లో వేరే విధంగా ఉంటది. మీరు పాత రాజకీయాలు చేసి అదే విధంగా పోతే మీకట్టే ఉంటది. ముందుకు పోవాలి. డాక్టరు మీకు తెలుసు, ప్రొఫెషనల్ గా అన్ని డీల్ చేస్తారు. సో మీరు ముందుగా పోవాలి అని అనుకుంటే మీరు లక్ష్మీ గారిని మీరు ఎమ్మెల్యేగా డెఫినెట్ గా గెలిపించుకోవాలి. సో ఆ బాధ్యత మీది. నరేంద్ర మోడీ గారు పిఎం అయిన తర్వాత మీకు కావాల్సిన నిధులు తెచ్చుకునే దానికి అవకాశం ఉంటది. ఎందుకంటే మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి. ఇప్పుడు దాకా ఒట్టి రాష్ట్రం ప్రభుత్వం ఒకటే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా మీకు సహాయంగా ఉంటది. డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది బీజేపీ వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు ఎక్కడైనా పోయి ఏనండి డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది ఎలా పనిచేస్తుంది అనేది. ఒక్క ట్రైన్ కి 2 ఇంజన్లు వేసుకుంటా స్పీడ్ గా పోతారు. అదే విధంగా మీకు దర్శికి 4 ఇంజన్లు ఉన్నాయి. మీరు అక్కడ నరేంద్ర మోడీ గారిని, chandrababu naidu గారిని, మా నాన్నగారిని, గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించుకోండి. 4 ఇంజిన్లతో ముందుకు సాగుతాము. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
Thank you miss Raghava.
Palem మండల పార్టీ అధ్యక్షులు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మున్సిపాలిటీ వైస్ చైర్మన్ తలారి కోట వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరి కౌన్సిలర్లు మరి బత్తుల తిరుపతయ్య వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పాలెం వలిబాబు మరి వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరి కౌన్సిలర్ బత్తుల పద్మ మరి వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నక్కా చంద్ర మరి వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కౌన్సిలర్ పసుపులేటి శేషమ్మ కౌన్సిలర్ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పసుపులేటి దత్తాత్రేయ పార్లమెంటు కృష్ణ బలిజ సాధికార కమిటీ చైర్మన్ వారిని ఆహ్వానిస్తున్నాం. పూరిమిత్ర కల్లయ్య మరి వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పేర్ల శ్రీను పార్లమెంటు బీసీసీఎల్ కార్యదర్శి వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. టి జనార్దనాచారి నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సాధికార కన్వీనర్ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. భక్తి వెంకటేశ్వర్లు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అంకాల వెంకటేశ్వర్లు వారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. నాగరాజు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. భక్తుల శ్రీనాథ్ వారిని వేదిక మీదకి ఆహ్వానం.
మరి స్టేజ్ చాలా ప్రాబ్లం ఉంది, మీ అందరూ కూడా ఆహ్వానించిన వాళ్ళే పైన. మరి బీసీలు అంటే తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు, పిలవని వాళ్ళందరూ కూడా దయచేసి వేదిక దిగవలసిందిగా కోరుతున్నాం. మరి దించేదాకా చేసుకోవచ్చు, దిగండి.
అన్న, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ దిగాల. హెవీ వెయిట్ అయింది. స్టేజ్ మీద దిగాలి. కార్యకర్తలు మీరు అర్థం చేసుకుని దిగాలి ప్లీజ్. ప్రియాతి ప్రియమైనటువంటి బీసీ
సహోదరు, ఈరోజు ఈ సాయంత్రం వేళ మరి మన దర్శి నియోజకవర్గంలో మరి ఇంతమంది వేలాది మంది బీసీలు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. మనందరి లక్ష్యం కూడా ఒకటే. మరి ఈ దర్శి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి మన గొట్టిపాటి లక్ష్మిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత ఉంది. అట్లానే మరి జనసేన నాయకులు కూడా స్టేజ్ మీదకి రావాలా. అట్లానే ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా మరి మాగుంట శ్రీనివాసుల రెడ్డి గారు కూడా మనందరం కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన బీసీల పైన ఉంది. అట్లనే మరి ఈ రాష్ట్రానికి మరి దశ దిశ నిర్దేశం మన నారా chandrababu naidu ముఖ్యమంత్రి అయితేనే ఈ బడుగు బలహీన వర్గాల వారు బాగుపడేదని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇప్పుడు మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత మన ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ యాదవ్ గారు అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. వేలాదిగా తరలి వచ్చినటువంటి దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఈరోజు జై హో బీసీ సదస్సుకు కని విని ఎరుగని రీతిలో వేలాదిగా తరలి వచ్చిన బీసీ సోదరులందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున వందనాలు, అభివందనాలు. సోదరులారా.
ఈ రోజు తెలుగుదేశం పార్టీ వెంట నడవడానికి, తెలుగుదేశం పార్టీతో బీసీలు, బీసీలతో తెలుగుదేశం పార్టీ నినాదాన్ని మారుమోగించడానికి తెలుగుదేశం కోసం దర్శి నియోజకవర్గంలో ఊహకు అందని విధంగా సముద్రం పోటెత్తిందా నేల ఈనిందన్న చందంగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాల సోదరులందరూ కూడా నమస్కారాలు. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు, మరో ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ తరఫున రేపు ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి మాగుంట శ్రీనివాసుల రెడ్డి గారు, వారి తనయుడు రాఘవరెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. 2 నిమిషాల్లో మనతో జాయిన్ అవుతారు. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు సోదరులు నారపశెట్టి పాపారావు గారు, విశ్వ బ్రాహ్మణ ఫెడరేషన్ మాజీ చైర్మన్ సింహాద్రి కనకాచారి గారు, రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షులు, నిరంతరం తెలుగుదేశం పార్టీ కొరకు ఈ 5 సంవత్సరాల్లో అధికార పక్షాన్ని ఢీకొంటూ రైతుల పక్షాన తెలుగుదేశం.